ఈరోజు నేను ఒక shivalayamకి వెళ్ళి దర్శించుకున్నాను. చాలా పురాతనమైన shivalayam టెంపుల్. అది తిరుపతి నుంచి Gudimallam అనే గ్రామంలో ఈ టెంపుల్ ఉంది. తిరుపతి నుంచి Gudimallam అనే టెంపుల్కి ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరంలో ఉందన్నమాట. అది శ్రీ పరశురామేశ్వర వారి టెంపుల్. అది టూ థౌజండ్ రెండు వేల ఆరు వందల శతాబ్దాల ముందు నిర్మించిన టెంపుల్. ఇండియాలో ఫస్ట్ టెంపుల్ ఇది. దీన్ని పరశురాముల వారు కట్టించారనమాట. ఆ shivalayamలో కూడా త్రిమూర్తులు ఉంటారు. శివుడు, పరశురాముడు, బ్రహ్మ. రేణిగుంట టు టెంపుల్కి కూడా సెవెన్ కిలోమీటర్స్, అంటే రేణిగుంట ఎయిర్పోర్ట్ నుంచి టెంపుల్కి సెవెన్ కిలోమీటర్స్. టైమింగ్స్ వచ్చి ఓపెన్స్లో ఉండేది సిక్స్ నుంచి ఎయిట్ ఓ క్లాక్ వరకు, పొద్దున ఆరు గంటల నుంచి సాయంకాలం ఎనిమిది గంటల వరకు. మధ్యలో స్వామివారికి నైవేద్యం పెట్టే టైంలో మాత్రమే బ్రేక్ ఉంటుంది. గుడి మెయింటెనెన్స్ అంతా కూడా చాలా బాగుంది. అందులో పీస్ఫుల్గా ఉంది. ప్రకృతిని ఆస్వాదిస్తూ పచ్చని వాతావరణంలో చాలా ప్రశాంతమైన టెంపుల్ అండి. ఆ గోపురం అనేది కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఇక్కడ ఇప్పటి వరకు నేను అట్లా టైప్ ఆఫ్ గోపురంని ఎక్కడా చూడలేదు. అంటే ఆ గోపురం అనేది ఏనుగు కూర్చోండే ఆకారం బ్యాక్ సైడ్ ఎలా ఉంటుందో అలా గర్భగుడి గోపురం ఆకారం అనేది ఉంటుంది. గడి స్తంభం నుంచి డైరెక్ట్గా డోర్స్ అనేది ఓపెన్లో లేవు. అక్కడ ఒక కిటికీ లాగా ఉంటుంది. ఆ కిటికీకి పదహైదు హోల్స్ ఉంటాయన్నమాట. అక్కడ నుంచి సంవత్సరానికి ఒకసారి దేవుడి పైన సూర్యకిరణాలు అనేది పడుతుంది. అది జూలై నెలలో ఉత్తరాయణం నుంచి దక్షిణాయనానికి మారే సమయంలో, అది కూడా పదహైదు నిమిషాల వరకే ఆ కిరణాలు అనేది ఉంటాయన్నమాట. ఆ కిరణాల్లో కూడా మనకి అతి తక్కువ టైంలో దేవుడి పైన పడేది కూడా కనిపిస్తుంది. అది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వస్తుంది. సిక్స్టీ ఇయర్స్కి ఒకసారి స్వర్ణముఖి ఏరు నుంచి Gudimallamకి ఆ వాటర్ అనేది వచ్చి తొమ్మిది ద్వారాలు ఉంటాయి. తొమ్మిది ద్వారాల ద్వారా దేవుడికి ఆ వాటర్ వచ్చి అభిషేకం చేసి తిరిగి మళ్ళీ స్వర్ణముఖికి వెళ్ళిపోతుందని చరిత్రలో కూడా చెప్పారు. టూ థౌజండ్ ఫైవ్లో వచ్చింది, మళ్ళీ టూ థౌజండ్ సిక్స్టీ ఫైవ్లో వస్తుంది. Gudimallam నుంచి గుడి పల్లం నుంచి Gudimallamకి మారింది. ఎంఏ హిస్టరీలో కూడా టెంపుల్ గురించి చెప్పారు. గవర్నమెంట్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా ఈ గుడి పైన ఒక క్వశ్చన్ అనేది కంపల్సరీ వస్తుంది. తిరుపతి బస్ స్టాండ్ నుంచి డైరెక్ట్గా Gudimallamకి బస్సెస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. మార్నింగ్ సిక్స్కి, ఎయిట్ ఫార్టీ ఫైవ్కి, నైన్ ఫిఫ్టీన్కి అలా టూ బస్సెస్ ఆల్టర్నేటివ్గా టైమింగ్స్ని బేస్ చేసుకొని ఉంటాయండి. మీరు ఇన్ కేస్ ప్లాన్ చేసుకొని వెళ్ళాలంటే ఆ టైమింగ్స్లో ప్లాన్ చేసుకొని వెళ్తే దర్శనం అనేది త్వరగా చేసుకోవచ్చు. ఓన్ వెహికల్స్ అయితే ఇంకా ప్రాబ్లమే లేదు. నాకైతే ఆ టోటల్ అట్మాస్ఫియర్ చూసి నాకు చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చింది. ఎంట్రన్స్లో అయితే విఘ్నేశ్వరుడు ఉంటాడు. దానికి ముందే మనము సుబ్రహ్మణ్య స్వామిని, అమ్మవారిని దర్శించుకున్న తర్వాత సూర్య భగవాన్ని దర్శించుకొని తర్వాత గర్భగుడిలోకి వెళ్ళాల్సి అనేది ఉంటుంది. నాకైతే వీడియోకి అనుమతి ఇవ్వలేదు, అందుకని నేను గర్భగుడిని షూట్ చేయలేకపోయాను. ఇక్కడ త్రీ లాంగ్వేజెస్లో ఐడియల్స్ కూడా పెట్టారు, వాటి గురించి విశిష్టతల గురించి మనకు తెలియజేయడానికి. మీరు వెళ్ళి స్వామివారిని దర్శించుకొని తరించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఫాలో.